Devara సినిమా చూసి చచ్చిపోతా అన్న యువకుడు. So hi my this is Sai Channel, welcome our channel. Devara సినిమాని మనం చూస్తున్నాము. చాలా అంటే సాంగ్స్ రిలీజ్ అయినా అండ్ ట్రైలర్ రిలీజ్ అయినా ఒక వీర పీక్స్లో పాన్ ఇండియా లెవెల్లో అయితే క్రేజ్ అయితే ఉందన్నమాట. దేవరా సినిమా చూసి చనిపోతానన్న ఒక యువకుడు అంటే డీటెయిల్గా మ్యాటర్లోకి వెళ్తే ఒక అబ్బాయికి 2022 నుంచి అయితే క్యాన్సర్తో అయితే బాధపడుతున్నారన్నమాట. బట్ ఇటీవల ఏమైందంటే బెంగళూరులో చికిత్స అంటే ఒక హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు. బట్ ఇటీవల ఏమైందంటే ఇంకా అబ్బాయి బతకడు, చాలా తక్కువ రోజులే ఉన్నాయి అబ్బాయికి అని డాక్టర్ అయితే వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి కూడా అమ్మ నేను వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ, అమ్మ నేను ఇంకా బతకను నాకు తెలుస్తుంది, కానీ 20 డాక్టర్ని చేతులెత్తి వేడుకుంటూ 27వ తేదీ వరకు బతికేయండి సార్ నన్ను, ఎందుకంటే ఆ రోజు నాకు ఇష్టమైన నా హీరో, నా అభిమాన హీరో NTR గారి సినిమా దేవరా రిలీజు, ఆ సినిమా చూసి పోయేదేదో ఆ సినిమా చూసి చనిపోతానైతే అబ్బాయి అయితే చాలా ఎమోషనల్గా అయితే మాట్లాడారనమాట. బట్ అది విన్న అక్కడున్న డాక్టర్లు అయితే చాలా ఎమోషనల్ అయ్యారని అయితే తెలుస్తుంది. బట్ ఎందుకంటే చివరి కోరిక అబ్బాయిది, దేవరా సినిమా చూడాలన్న చివరి కోరిక. అసలు చూడండి ఫ్రెండ్స్, అసలు ఈ మాట వింటుంటే చాలా అసలు సీరియస్లీ చెప్తున్నా, ఒక తెలుగు ఆడియన్కి అయితే చాలా నేనైతే చాలా ఎమోషనల్ అవుతున్నా. అబ్బాయి పేరు కౌశిక్ అంట. బట్ ఆ అబ్బాయి దేవరా మీద అంటే NTR గారి మీద ఎంత అభిమానం పెట్టుకుంటే ప్రాణాలు పోయేటప్పుడు కూడా NTR గారు గుర్తుకొస్తున్నారంటే ఒక్కసారి అసలు ఇంకా ఏం మాట్లాడాలి, అసలు మాటలు లేవు, ఏం మాట్లాడాలో అర్థం కాకుండా అసలు తన జీవితం అయిపోతుంది, ఇక తను ఈ లోకంలో ఉండరు. వెళ్తూ వెళ్తూ NTR సినిమా చూసి వెళ్దామని అయితే ఆ అబ్బాయి అయితే వాళ్ళ అమ్మని అయితే కోరుకున్నారనమాట. బట్ కొంతమంది మీడియా వాళ్ళతో వాళ్ళ అమ్మ మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయితే అయ్యిందంట. బట్ డాక్టర్ వాళ్ళతో కూడా చాలా ఎక్కువసేపు మాట్లాడుతూ, సార్ 27వ తేదీ వరకు బతికేయండి సార్, తర్వాత ఏమైనా పర్లేదు, తన ఇష్టమైన హీరో సినిమా చూడాలని తన చివరి కోరిక కదా, ఈ కోరికన్నా నెరవేర్చాలని అయితే ఆవిడైతే చెప్పింది. 19 ఏళ్ల యువకుడు దేవరా సినిమా కోసం, తర్వాత తన ప్రాణాలు ఉంటాయో లేదో తెలియదు. బట్ నాకైతే నేను డైరెక్ట్ కౌశిక్ అంటే బ్లడ్ క్యాన్సర్ వచ్చిన అబ్బాయితో మాట్లాడుతున్నా. కౌశిక్, నువ్వు NTR ఫ్యాన్ అని నాకు వీర అభిమానం అని నాకైతే అర్థమవుతుంది. బట్ నువ్వు ఏ లోకంలో ఉన్నా చాలా చల్లగా ఉండాలి, మళ్ళీ నువ్వు ఈ లోకంలోకి రావాలి, NTR ఫ్యాన్ కావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇది ఫ్రెండ్స్, ఈ స్టోరీ విన్నాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ NTR గారి గురించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. చరిత్ర తిరగరాయాలన్నా, అభిమాని గుండెల్లో నిలవాలన్నా ఆయన తరువాత ఎవరైనా అయితే గట్టిగా తెలుస్తుంది. బట్ మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe and thank you for watching.